Hi hello friends, welcome to GK nrt93 YouTube channel. Today video వచ్చి RRB group D కాంతి light Part 1. First question, కాంతి కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? ఆన్సర్ న్యూటన్. కాంతి కొలిచే శాస్త్రాన్ని ఫోటోమెట్రీ అంటారు. సెకండ్ క్వశ్చన్, తరంగ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? Answer Huygens. Third question, తరంగ సిద్ధాంతం ప్రకారం కాంతి ప్రయాణించటానికి అవసరమైన యానకం ఏమిటి? Answer ether. Fourth question, quantum సిద్ధాంతం ప్రతిపాదించినది ఎవరు? Answer Max Planck. Fifth question, Sir CV Raman తన రామన్ ఎఫెక్ట్ను నిరూపించటం కోసం ఏ సిద్ధాంతాన్ని ఉపయోగించాడు? ఆన్సర్ క్వాంటం సిద్ధాంతం. సివి రామన్కు 1930లో నోబెల్ బహుమతి అండ్ 1954లో భారతరత్న పురస్కారం లభించింది. 1928 ఫిబ్రవరి 28న రామన్ ఎఫెక్ట్ను ప్రయోగాత్మకంగా నిరూపించాడు. కావున ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాము. సిక్స్త్ క్వశ్చన్, విద్యుదయస్కాంత తరంగ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? Answer Maxwell. Seventh question, రెండు నక్షత్రాల మధ్య దూరాన్ని కొలవటానికి ఉపయోగించే ప్రమాణం ఏది? Answer parsec. Parsec లేదా పారాలాస్టిక్ సెకండ్ is equal to 3.26 కాంతి సంవత్సరాలు. దూరానికి అతిపెద్ద ప్రమాణం పార్సెక్, అతి చిన్న ప్రమాణం ఫెర్మి.
కాంతి సంవత్సరం. కాంతి ఒక సంవత్సర కాలంలో శూన్యంలో ప్రయాణించిన దూరాన్ని కాంతి సంవత్సరం అంటారు. ఒక కాంతి సంవత్సరం is equal 9.4 into 10 to the power of 12 kilometers. ఖగోళ ప్రమాణం. సూర్యునికి భూమికి మధ్య గల దూరాన్ని ఖగోళ ప్రమాణం అంటారు. ఎయిత్ క్వశ్చన్, కాంతి అభివాహం అంటే? ఆన్సర్ ఒక సెకను కాలంలో విడుదలయ్యే కాంతి శక్తి. కాంతి అభివాహకానికి ప్రమాణం ల్యూమెన్ లేదా erg per second. Ninth question, కాంతి యొక్క ఏ ధర్మం వల్ల జలాశయం లోతు తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది? ఆన్సర్ వక్రీభవనం. వక్రీభవనం కాంతి కిరణాలు ఒక యానకం నుండి మరొక యానకంలోకి ప్రయాణించినప్పుడు విభజన తలం వద్ద వంగి ప్రయాణిస్తాయి. వక్రీభవనం అనువర్తనాలు. ఫస్ట్ పాయింట్, నీటిలో ముంచిన కర్ర వంగినట్లు కనిపిస్తుంది. సెకండ్ పాయింట్, నీటిలో వేసిన నాణెం దాని అసలు పరిమాణం కంటే పెద్దగా అండ్ తక్కువ లోతులో ఉన్నట్లు కనిపిస్తుంది. థర్డ్ పాయింట్, రాత్రిపూట నక్షత్రాలు మినుకు మినుకుమని మెరవటం. 10th question, వక్రీభవనం గుణకం విలువ దేనిలో ఎక్కువగా ఉంటుంది? ఆన్సర్ వజ్రం.
11th question, కాంతి యొక్క ఏ ధర్మం వల్ల నీటిపై నూనె చల్లినప్పుడు భిన్న రంగులు కనిపిస్తాయి? ఆన్సర్ వ్యతికరణం. సబ్బు బుడగల్లో అనేక రంగులు ఏర్పడటానికి కారణం వ్యతికరణం. 12th question, కాంతి ఏదైనా అవరోధాన్ని తాకి దాని అమల వెంబడి వంగి ప్రయాణించడాన్ని ఏమంటారు? ఆన్సర్ వివర్తనం.
సూర్యగ్రహణ సమయంలో సూర్యుని మూడవ పొర కరోనా కనిపించడానికి కారణం కాంతి వివర్తనం. వ్యతికరణాన్ని థామస్ యంగ్ కనిపెట్టాడు. కాంతి వివర్తనాన్ని గ్రిమాల్డి కనిపెట్టారు. 13th question, వజ్రం కాంతివంతంగా మెరవటానికి కారణం ఏది? ఆన్సర్ సంపూర్ణాంతర పరావర్తనం. వజ్రం కాంతివంతంగా మెరవటానికి కారణం సంపూర్ణాంతర పరావర్తనం.
14th question, optical fibre దేని ఆధారంగా పనిచేస్తుంది? ఆన్సర్ సంపూర్ణాంతర పరావర్తనం. సంపూర్ణాంతర పరావర్తనం అనువర్తనాలు. ఫస్ట్ పాయింట్ వజ్రం మెరవటం, సెకండ్ పాయింట్ ఎండమావులు ఏర్పడటం, third point optical fibre, fourth point వైద్య రంగంలో లాప్రోస్కోపీ అండ్ ఎండోస్కోపీ. ఇవన్నీ సంపూర్ణాంతర పరావర్తనం అనువర్తనాలు. 15th question, అతినీల లోహిత కిరణాలు కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ రిట్టర్. అతినీల లోహిత కిరణాలను చూడగలిగే జీవులు తేనెటీగలు. మానవునిపై అతినీల లోహిత కిరణాలు పడినప్పుడు విటమిన్ డి ఉత్పత్తి అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోను మాత్రం కంప్లీట్గా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. Thanks for watching my video.